Srivari మెట్ల వ్యాపారస్తుల సమస్యలపై గత ఇరవై రెండు రోజుల నుండి నిరసన దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్షకు మద్దతుగా మంగళవారం వెంకటేశ్వర స్వామి పటాన్ని చేతిలో పెట్టుకుని శరీరం నిండా మూడు నామాలు వేసుకుని గోవిందా అంటూ తమకు న్యాయం చేయండి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు, జయచంద్రాలు మాట్లాడారు.
వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇటువంటి ఘటనలు చూసుకుంటే భక్తులు కూడా నొచ్చుకుంటారు. ఏమిటి ఇక్కడ కూడా అందరికీ న్యాయం చేసే వైకుంఠం దగ్గర కూడా ఈ వ్యాపారస్తులకి స్వామివారిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న వారి కుటుంబాలు ఎలా గెలవాలని భక్తులు కూడా బాధపడతారు. అధికారులు ఏమాత్రం స్పందించకుండా ఉండడం అనేది సరైన పద్ధతి కాదు. ఆ వ్యాపారస్తుల యొక్క ఈ న్యాయమైన పోరాటానికి cpm party పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఇప్పటికైనా ఈవో గారు చొరవ తీసుకొని విజిలెన్స్ వాళ్ళ యొక్క ఎంక్వైరీ కూడా అయ్యింది. గతంలో వాళ్ళకి ఐడి కార్డులు కూడా ఇచ్చారు. మొత్తం ఒక ఒక దారిలో మాత్రం వ్యాపారులు అనుమతించి ఇంకొక దారిలో తక్కువగా ఉన్న వ్యాపారస్తులు భక్తులకి సేవ చేస్తూ భక్తులకు సూచనలు ఇస్తూ నిరంతరం వాళ్ళ వాళ్ళ యొక్క సేవలో ఉంటూ తమ చిన్న కుటుంబాన్ని గడపడం కోసం చేస్తున్న వ్యాపారాలు చాలా సమంజసమైన సమస్య. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చింది. గతంలో మేము పోరాటం చేసే సందర్భంగా వారందరూ కూడా వచ్చి మాకు మద్దతు తెలియజేశారు. ఫారెస్ట్ కార్మికుల పోరాటానికి ఇక్కడున్న Telugu Desam పార్టీ నాయకులు, జనసేన నాయకులు వాళ్ళందరూ కూడా వచ్చి మద్దతు తెలియజేశారు.
srivari మెట్లు వ్యాపారస్తులు ఆందోళన కొనసాగుతూ ఉంది. ttd యాజమాన్యం ఇప్పటికైనా చర్చలకు పిలుస్తుందని చెప్పని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఆ ఆశని ఈరోజు అడియాసలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. శ్రీకృష్ణాష్టమి జయ జయంతి కూడా ఇక్కడే నిర్వహించినాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి వినాయక చవితి ఉత్సవాలు కూడా మూడు రోజుల పాటు ఇక్కడే నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి పండుగలు, ఇట్లాంటి దినాలు, ఇట్లాంటివి ఏవైనా సరే ఈ టెంట్లోనే నిర్వహిస్తున్నాం తప్పితే మా కుటుంబాలకు పోతున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. మేము అడిగినటువంటిది చాలా న్యాయమైనటువంటి సమస్య. శ్రీమాన్ మెట్లు వారి వ్యాపారస్తులవి, మేము అక్కడ ఉండి వ్యాపారాలు చేసుకుంటాం, మా వ్యాపారాలకు సంబంధించినటువంటిది అడ్డు తగలద్దండి అని చెప్పిన విషయాన్ని గతంలో అనేక సందర్భాలుగా ఈవో గారి దృష్టికి, జేఈఓ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది.